హాయ్ అండి, welcome to vaddisdairy. ఎలాగున్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలాగున్నారన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేచి బయటకు వచ్చేసరికి నిన్న కాస్త లేతగా ఉన్న చిగుర్లు కొంచెం పెద్దగా అయినాయి. అవి చూసి ఇంకా వచ్చేసాను. వచ్చిన తర్వాత నిన్నైతే హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాం కదా అని మందార మొగ్గలు అని తీసుకురమ్మన్నాను. మందార మొగ్గలు తీసుకొచ్చారు. అవి బకెట్లో వేసేసి నిన్న అలా ఉంచితే ఇవి చక్కగా విడిచినాయన్నమాట. ఇలా విడిచిన పువ్వులన్నీ ఒక దా ఒక గిన్నెలో వేసి బయట ఎండకి పెట్టానమాట. ఇవి ఎండిన తర్వాత ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాము అని ఇంకా అలా ఉంచాను. మిగతా మొక్కలు కూడా చూస్తున్నాను అనమాట. ఇంకా ఇవి ఉంటాయి కదా నాచు మొక్కలు, అవైతే ఫ్లవర్స్ బాగా విడిచినాయన్నమాట. ఇంకా సరే అని ఇంకా అవన్నీ చూసి లోపలికి వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇంకా క్యారేజీ అయితే ప్రిపేర్ చేయాలి కదండి, అందుకని నేను ఇంకా కూరగాయలు అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్ తీసుకొచ్చారని ఇంకా నేను ఆకుకూరలు తీసుకొచ్చారు. ఈరోజు పప్పు ఆకుకూర చేద్దాంలే అని ఇంకా అన్ని పక్కకు పెడుతున్నాను. బలిజేరు అంటారు కదండి, తెల్ల బలిజేరాకు ఆకు తీసుకొచ్చారు. అలాగే తోటకూర, బీరకాయలు, చిక్కుడుకాయలు కూడా తీసుకొచ్చారన్నమాట. కొత్తిమీర, అదే కొత్తిమీర కరివేపాకు అయితే మనకి కొంచెం కొసరు కింద వేస్తాడు కదా, అలా వేశాడు. అదండి. ఇదిగోండి, ఇంకా నేను తెల్ల బలిజేరాకు అలాగే తోటకూర మిక్స్ చేసి పప్పులో వేసాను అనమాట. అంతలోపు నేను ఏం చేస్తానంటే ఇవన్నీ చూసేలోపు బియ్యము పప్పు కూడా కడిగి నానబెట్టేసి ఉంచాను. అలా కడిగి నానబెట్టి ఉంచడం వల్ల తొందరగా కుక్ అవుతుంది, బాగుంటుంది అన్నమాట రైస్. చిక్కుడుకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. బలిజేరాకు వల్ల చాలా హెల్త్ ప్రయోజనాలు ఉన్నాయి అంట, నాకైతే తెలియదు కానీ తీసుకొచ్చారు. అది కొంచెం పప్పులో అయితే బాగుంటుంది, ఫ్రైకి అయితే అంత బాగోలేదండి. పప్పులో అయితే వేసుకోండి, బాగుంది. ఇంకోటి రైస్ అయితే కడిగి పెట్టి ఉంచాను. ఈ కడిగిన వాటర్ అంతా మరలా వంపేస్తాను. అలాగే మా హస్బెండ్కి జావ కూడా కాసేసాము, కాసేసి అలా ఉంచేసాను. అంటే మార్నింగే డ్యూటీకి వెళ్ళిపోతా అన్నారని. ఆ తర్వాత పప్పు కూడా కడిగి ఉంచాను. మళ్ళీ ఈ వాటర్ అంతా వంపేసి ఆ తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ పట్టుకుని అప్పుడు వేస్తానండి. క్యారేజీలు అన్నీ రెడీ చేయాలి కాబట్టి ఎయిట్ లోపు నేను కొంచెం అన్నీ ముందుగానే కడిగి ఉంచేసుకుంటాను. అలా కడిగేసి ఆ వాటర్ వంపేసి మళ్ళీ వాటర్ పెట్టి పెట్టాను. ఇదిగోండి రైస్ అయితే కుక్ అవుతుంది. అలాగే ఓ ప్రక్కన పప్పు నానబెట్టి ఉంచాను, ఓ ప్రక్కనేమో కొద్దిగా మటన్ ఉంటే అది కూడా వండుతున్నాను అనమాట. ఇదిగోండి ఇలాగా కుక్కర్లో పెట్టేస్తున్నాను అనమాట. ఆ తర్వాత వేరే కుక్కర్లో పప్పు కూడా పెట్టాను. ఆ తర్వాత పిట్టు కూడా వేసానండి ఈరోజు, అది వేరే వీడియోలో చూపిస్తాను. అంతేనండి ఈరోజు వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.